నామినేషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ పార్టీ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ మీడియాతో మాట్లాడారు హన్మకొండ జిల్లా భారత రాష్ట్ర సమితి పార్టీ వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ భారత రాష్ట్ర సమితి జిల్లా పార్టీ కార్యాలయం నుండి కాలోజీ నారాయణరావు విగ్రహం వరకు కార్యకర్తలతో భారీ ర్యాలీగా వెళ్లి నామినేషన్ పత్రాలను వరంగల్ జిల్లా కలెక్టర్ రిటర్నింగ్ అధికారి ప్రావీణ్యకు అందజేశారు ఈ కార్యక్రమంలో శాసన మండలి డిప్యూటీ సారయ్య మాజీ మంత్రి ఎర్రపల్లి దయాకర్ రావు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటారెడ్డి తదితరులు పాల్గొన్నారు మంత్రి వర్యులు తెలుసు అదే విధంగా మిత్రులు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇలా వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి నామినేషన్ వేసిన నామినేషన్ వేసినప్పుడు చాలా సవాళ్ళు ఉన్నాయి వరంగల్కు వరంగల్ సవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి కూడా రూపుమాపాల్సినటువంటి అవసరం ఉన్నది అందుకే తెలంగాణ ప్రాంతానికి కానీ ఇక్కడ ఉండేటువంటి దానికి వరంగల్కు సంబంధించినటువంటి యొక్క అనేక అంశాలను కూడా తీసుకురావాల్సిన అవసరం ఉన్నది వాటిని అన్ని ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం ఉన్నది కాబట్టి తెలంగాణ దళమై తెలంగాణ బలమై తెలంగాణ గళాన్ని వినిపించాల్సినటువంటి అవసరం ఉన్నది తెలంగాణ ప్రాంతంలో వరంగల్లోకి జరిగినటువంటి అన్యాయాన్ని ఇప్పుడే మన మాజీ మంత్రివర్యులు మీ చెప్పిండ్రు అది అవన్నీ కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది కాజుపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ బయ్యారం ఉక్కు కర్మాగారం కానీ తర్వాత ఎయిర్పోర్ట్ కూడా ఉండే ఎయిర్పోర్ట్ విషయం కూడా చూడాల్సిన అవసరం ఉన్నది తర్వాత ఇక్కడ పరిశ్రమలు అనేక పరిశ్రమలు మూతపడే ఆ పరిశ్రమలు అన్నిటి కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ ఇవాళ ఏదైతే ఉన్నదో అది కేసీఆర్ గారి ఆలోచన విధానంతో ఇక్కడికి వచ్చింది ఆజాం జాయి మిల్ మూతపడ్డ మూతపడిన తర్వాత విధంగా దాన్ని పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉన్నది దానికోసమే ఇవాళ కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ అదే విధంగా ఇవాళ ఇక్కడ ఉండేటువంటి దేశాయపేటలో కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల లోపల అనేకమైనటువంటి లెదర్ ఇండస్ట్రీస్ ఉండే అవన్నీ మూతపడి అవన్నీ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది తర్వాత దరీస్ చేనేత కార్మి కార్మికులకు కూడా చేయితీయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉన్నది ఇక్కడ ఉండేటువంటి దరీస్ ఏవైతే ఉన్నది అవన్నీ కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది తర్వాత భూపాలపల్లి లాంటి ప్రాంతంలో బొగ్గు ఆధారిత పరిశ్రమ ఇట్లా అనేకమైనటువంటి పరిశ్రమల స్థాపనకు వాళ్ళ హైదరాబాద్ తర్వాత రెండవ ద్వితీయ శ్రేణి పట్టణానికి రావాల్సిన అన్ని కార్యక్రమాలు చేయవలసి ఉన్నది వీటన్నిటి కోసం ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి రావాల్సిన అన్ని విషయాల కోసం తెలంగాణ గలమై ఉండాలి తెలంగాణ బలం ఉండాలి తెలంగాణ దళం ఉండాలి కాబట్టి తప్పకుండా వరంగల్ ప్రజలందరినీ కూడా నేను విన్నవిస్తా ఉన్నా ఒక నిర్ణయం తీసుకొని ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో మనం తీసుకున్నటువంటి నిర్ణయం ఎందుకంటే ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి అనేక కార్యక్రమాలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను నష్టం చేసే దిశలోపట ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గాని అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కానీ చేస్తా ఉన్నది మరి ఈ రెండింటికి కూడా గుర్తు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అభ్యర్థుల విషయానికి వస్తే అభ్యర్థులను మీరు పేరు చేసుకొని చూడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది ఆ అభ్యర్థులు ఎటువంటి వాళ్ళు మరి వాళ్ళ కడియం కావ్య అనే ఆమె పేరుకు మాత్రమే పెట్టిన కానీ దాని వెనుక ఉన్నది మాత్రం కడియం శ్రీహరి గారే కడియం శ్రీఆర్ గారు వెనుక ఉండి ఆ ముందటికి ఆమె నెట్టి వాళ్ళ ఇల్క పలుకులు పలికిస్తాడు కానీ అది కడియం శ్రీహరి గారి యొక్క ఆలోచన విధానం ఏంటిది కడియం శ్రీహరి గారి వాళ్ళ చేసినటువంటి దుర్మార్గం ఏంటిది అందరు ప్రజలందరికీ తెలిసింది తెలంగాణ ప్రజలకు తెలిసింది యావత్ రాజకీయ చరిత్రలో ఎటువంటి ఎటువంటి పని అయితే ఆ అప్పు అది మచ్చగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి వారికి గుర్తు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అదే విధంగా బిజెపి అభ్యర్థి కూడా ఇక్కడ ఉన్నారు మీ అందరికీ సుపరిచితులు ఇక్కడ ఏం జరిగింది ఏం ధ్వంసం చేసిండ్రు ఏదంతా ఉన్నది కాబట్టి పార్లమెంటుకు పంపుతూ మీరు ఆలోచన చేయాల్సిందిగా కోరుతూ మరి నాకే మీరు కూడా మద్దతు తెలపాలని ప్రజలందరికీ జ్ఞప్తి చేస్తా ఉన్నా థ్యాంక్